అయోధ్యయాత్ర జీవితంలో అద్భుత ఘట్టమని పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు సునీల్ రెడ్డి, రామగుండం బీజేపీ మహిళా నాయకురాలు కందుల సంధ్యారాణి అభివర్ణించారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం రామగుండం పోలీస్ స్టేషన్ నుంచి వందలాది మంది భక్తులు బాలరాముని దర్శనం కోసం అయోధ్య యాత్రకు తరలివెళ్లారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రైల్లో ప్రయాణం చేసే భక్తుల ఆనందోత్సాహాలు వర్ణించలేని స్థితిలో రామగుండం రైల్వే స్టేషన్ ప్రాంతమంతా రామనామ స్మరణతో మారుమ్రోగింది. భక్తులు కోలాటం ఆడారు, భజనలు చేశారు, అయోధ్య రాముని పాటలు పాడారు. ఈ సందర్భంగా సునీల్ రెడ్డి, కందుల సంధ్యారాణి మాట్లాడుతూ బలరాముని దర్శనం జీవిత ధన్యానికి మార్గం అంటూ కొనియాడారు. అయోధ్య రామ మందిర నిర్మాణంతో కోట్లాది మంది హిందూ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన మోడీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే నాయకులని కొనియాడారు. బాలరాముని దర్శనం కోసం మనసు కుతూహలంతో ఉన్నట్లు సంతోషం వ్యక్తం చేశారు. కుటుంబం, స్నేహితులు, బంధువులతో కలిసి అయోధ్య యాత్రకు తరలివెళ్తున్న భక్తుల ఆనందం వెలకట్టలేనిదిగా వర్ణించారు. జీవితంలో ఈ యాత్ర ఒక అద్భుత ఘట్టంగా అభివర్ణించారు. ప్రతి ఒక్కరికి అద్భుతమైన సౌకర్యాలతో యాత్రకు తీసుకువెళ్లి క్షేమంగా ఇంటికి పంపిస్తున్న అవకాశం రాబోయే రోజుల్లో మరింత మంది భక్తులు వినియోగించుకోవాలని సూచించారు.
ఇవాళ మన అందరి కూడా మన ఆత్మాభిమానులు అందరూ కూడా గౌరవించే విధంగా మన నరేంద్ర మోడీ గారు నిర్మించడం జరిగింది. మరి ఇవాళ అయోధ్యలో రామాలయం నిర్మించిన తర్వాత భారతదేశ ప్రతి ఒక్క రాముని భక్తుకి, మరి ప్రతి ఒక్క హిందువు కూడా రామాలయం సందర్శించడానికి మరి ఒక బ్రహ్మాండమైన వెసులుబాటు ఏర్పాటు చేయడం జరిగింది. లక్షల మందికి ఇవాళ భారతదేశంకి వెళ్ళి అనేక మంది ఇవాళ అయోధ్యకి వెళ్ళి మరి రాముణ్ణి దర్శించుకొని మరి వారి దీవెనలు ఆశీస్సులు తీసుకొని రావడం జరుగుతుంది. మరి ఇవాళ రామగుండం ప్రాంతానికి మంథని, రామగుండం, పెద్దపల్లి.
स्पेशल थोड़ी ही समय में प्लेटफॉर्म क्रमांक 1 पर आएगी। S1।
ఇవాళ యావత్ దేశ ప్రజలు ఆత్మ గౌరవంతో ఉండేటువంటి విధంగా 5 శతాబ్దాల కలని నెరవేర్చి అయోధ్యలో రామ మందిర నిర్మాణం, బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ, తదనంతరం ఇవాళ ఎవరైతే రామ భక్తులు దర్శనార్థం వెళ్ళేటువంటి భక్తులందరికీ కూడా ఒక ప్రత్యేక రైలుని ఏర్పాటు చేస్తూ రామ భక్తుల కోసము ఇలాంటి సౌకర్యాన్ని కల్పించినందుకు మేము హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు.
कृपया ध्यान दीजिए, आस्था स्पेशल थोड़ी ही समय में प्लेटफॉर्म।
ఈ కార్యక్రమంలో తోట కుమారస్వామి, కొండపర్తి సంజు, పైతరి రాజు, కందుల పోసం, బరపాటి నారాయణ, కొమ్మల స్వామి, గోపనేని నవీన్ గౌడ్, మచ్చా విశ్వాస్, సుమంత్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.